పాదము పెట్టి అంత స్థలము కూడా లేదు. పాస్టర్ అభిషేకం నొందిన తర్వాత వెంకటగిరి పంపించారు. ఒక అద్దె ఇల్లు తీసుకోవటానికి నా సూట్ కేసు, నేను తెచ్చుకున్నటువంటి ఆ బ్యాగ్, అక్కడ పోలేరమ్మ గుడి ఒకటి ఉంటే వెంకటగిరిలో, ఆ పక్కన ఒక అరటికాయల అంగడి దగ్గర యేసు ప్రభు సిలువ వేసి ఉంది ఆ అంగడి మీద. మీరు నమ్మండి, నేను ఆ అంగడిని చూసి, ఆ కొట్టును చూసి ఇతను ఎవరో క్రైస్తవుడు అనుకుంటా అని చెప్పి నేను మొట్టమొదటిగా కొట్టులోకి అడుగుపెట్టాను. బస్సు దిగి ఆ కొట్టులోకి అడుగుపెట్టాను. ఆ కొట్టులో ఉన్న ఆయన చెప్పిన, అయ్యా మీరు ఏదో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళగా ఉన్నారు, పైన సిలువ వేసి పెట్టుంది, నేను కొత్తగా పాస్టర్నయ్యా, హోసన్నా మినిస్ట్రీస్ తరఫున నేను ఇక్కడికి వచ్చాను అని అన్నా. అయితే ఏంటంట అన్నాడు. ఏం లేదండి, ఈ సూట్ కేసులు బ్యాగులు మీ కొట్లో పెట్టండి, నేను కొంచెం అద్దెకి ఏమన్నా ఇల్లు దొరుకుతుందేమో చూస్తాను, కొంచెం ట్రై చేస్తానండి అని అన్నా. నిజంగా వస్తావా ఇక్కడ పెట్టిన తర్వాత అని అన్నాడు. తెల్ల బట్టలు వేసుకుని ఉన్నాను. సరిగ్గా ఆ అంగడిలో పెట్టానండి. నాకు తెలిసింది అదే. అద్దె కోసం ఇల్లు అంతా తిరుగుతూ ఉంటే 150 రూపాయలకి అద్దె దొరికింది. ఒక తల్లి పాడుపడుకొని ఇల్లులాగా అనిపించింది. పెద్ద వేప చెట్టు, చెత్త చెదారం అంతా పుట్ల పుట్ల కింద ఉంది. దాన్ని శుభ్రంగా ఊడ్చుకుంటే ఒక 2 రిక్షాలకి అయ్యేంత చెత్త వచ్చింది అందులో. ఊడ్చుకుని శుభ్రంగా బూజు దులుపుకొని, లోపల ఒక గది ఉంది, దానికి ఇంతలా తాళం కప్పేసి పెట్టారు. దానికి అది ఇవ్వాల. ఒక హాలు, ఒక వంట గది, ఒక చిన్నది, సరిగ్గా కాలు చాపుకుంటే 2 కాళ్ళు బయటకు వస్తాయి, అంత గది ఉంది. ఆ గదిలో 150 రూపాయలకి నేను అద్దుకున్నాను. ఆ రోజు సూట్ కేసులన్నీ కూడా నా బ్యాగ్ తెచ్చుకొని ఆ ఇంట్లో పెట్టుకొని పండుకున్నాను, ప్రార్థన చేసుకుని ప్రభా ఇక్కడికి వచ్చాను. సరిగ్గా నాకు 22, 23 సంవత్సరాల క్రిందట ఇదే వాక్యం మీద నేను ప్రార్థన చేసుకున్నాను. ఇదే వాక్యం మీద నాకెందుకో మరొకసారి ఈ వాక్యం మళ్ళీ నేను మీకు రిపీట్ చేస్తున్నాను. పాదము పెట్టే అంత స్థలం కూడా నాకు ఇక్కడ లేదయ్యా. దైవజనులు నన్ను పంపించారు ఇక్కడికి, వెంకటగిరికి. నేను ఇక్కడ అడుగు పెట్టాను. చేతిలో నాకు సరిగ్గా 320 రూపాయలు నా చేతిలో ఉన్నాయి. రైస్ మిల్ ఎక్కడ ఉంటుందని చెప్పి రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి నూకలు తెచ్చుకున్నాను. నేను నూకలు తెచ్చుకొని ఒక చిన్న మట్టి కుండలు ఒక 2 కుండలు కొనుక్కొని ఆ మట్టి కుండలతో నేను ప్రారంభించాను వెంకటగిరి పరిచర్య.
ఆ ఇంటి ఆమె వచ్చింది, అయ్యా రాత్రి బాగా నిద్రపోయావా అని అడిగింది. మనం నిద్రపోయానమ్మా, మంచి నిద్ర వచ్చింది, చాలా రోజులు అయిపోయింది ఇంట్లో ఉన్నప్పుడు, మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు నిద్రపోయా, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మంచి నిద్ర వచ్చిందమ్మా. నిద్ర రాదే, చేతుల పైకి సరే లేదు చెప్పండి, నిద్ర రాదే, రాకూడదే. ఏమ్మా ఏం శాసించావా నిద్ర రాకూడదని? ఏం ఆజ్ఞాపించావా? ఏమి లేదయ్యా, ఈ కొంపలో ముగ్గురు సూసైడ్ చేసుకుని తెచ్చారయ్యా అందండి. మీరు ఉంటారా ఆ కొంపలో? ముగ్గురు సూసైడ్ చేసుకుని చచ్చారు. ఆ గది తాళాలు ఎందుకు ఇవ్వలేదో తెలిసినా? ఏమండి మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ గదిలో ఉన్న బిందె నీళ్ళు తీసుకుని ఆ ట్యాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుని వస్తుంటే నన్ను అందరూ ఎలా చూస్తారో తెలిసినా, ఇదేదో కొరిందెయ్యం, ఇదేదో కొరిందెయ్యం, ఇదేదో కొరిందెయ్యం అన్నట్టుగా చూస్తున్నారు ఆయనకి. ఆ ఇంట్లో ఉన్న కానించి నన్ను అందరూ ఒక రకంగా చూస్తున్నారు. ఇది ఎవర్రా బాబు, ముగ్గురు నలుగురు సచ్చారు ఆ ఇంట్లో సూసైడ్ చేసుకుని. 3.5 సంవత్సరాల నుంచి అదంతా పాడు పెట్టి ఉంటున్న ఆ ఇల్లును శుభ్రం చేసి ఆ ఇంట్లో ఉంటున్నాడు ఏంటని. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ ఇంట్లో పాదము పెట్టే అంత స్థలము లేనటువంటి ఆ సందర్భాలలో ఈ రోజున వెంకటగిరిలో ఘనమైన పరిచర్య సాగుతోంది. ఈ రోజున ఘనమైన పరిచర్య. ఏదో నేను భక్తు పరుడని కాదు, నేను అది చేశాను ఇది చేశాను మెరాకిల్ చేసే వరం ఉందని కాదు. దేవుని ఆశీర్వాదం ఒక వ్యక్తి నొందితే ఆ ఆశీర్వాదం నొందినటువంటి ఆ వ్యక్తి ఏ స్థలంలో అడుగు పెడుతున్నా ఆ స్థలాన్ని, ఆ భూమిని నా దేవుడు మీరు స్వాధీనం చేసుకునేటట్లుగా చేయబోతున్నాడు.